నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం పై అధికారులు వాళ్ళ కోట ఇస్తాం మీద ఇప్పుడు తొమ్మిది వందల డెబ్బై ఏడు ఎస్సీ ఎస్టీలు గానీ ప్రభుత్వ భూములను ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకు రక్షణ కల్పించమని వాళ్ళకి రక్షణ కల్పించమని చట్టం డిపార్ట్మెంట్ జారీ హోమ్ ఏడులో జీవో జీవో ఇష్యూ చేస్తుంది పంతొమ్మిది దళిత గిరిజనులు ప్రభుత్వ భూములు ఎక్కడైనా ఆక్రమణ చేసుకుంటే ఆ భూములకు రక్షణ కల్పించాలి అప్పుడు జీవో చట్టాన్ని చదవలేదు రికార్డు ఉంది గత భూమి మీద ఉన్నారు పేదలు పేదలు స్థాయి సంవత్సరాలు

ఒక్కసారి చూడండి ఈ ల్యాండ్ వెబ్ల సర్వే నెంబర్ ఒకటి రెండు వందల ముంబై ఎనిమిది ఎకరాల తొంభై ఐదు సెంట్లు సర్వే నెంబర్లో తల్లిచులు ఆక్రమణ మాకు సిపిఎం పార్టీ వెంకటగిరి ఏరియా కార్యదర్శిని పెట్లూరు గ్రామం లో ఉండేటటువంటి దళితులు గిరిజనులు పేదలు ఇదంతా కూడా ఐక్యంగా పెట్లూరు గ్రామ భూ సాధన పోరాట కమిటీ అని ఒక దాన్ని ఏర్పాటు చేసుకుని ఈ కమిటీ ఆధ్వర్యంలో సర్వే నెంబర్ పెట్లూరు గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ ఒకట్లో రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది అలాగే సర్వే నెంబర్ పన్నెండు ఒకట్లో ఐదు వందల పంతొమ్మిది ఎకరాలు ఉంది అలాగే సర్వే నెంబర్ ఇరవై మూడులో చెరువు పరుంబోకు రెండు వందల అరవై ఐదు ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఈ యొక్క పెట్లూరు గ్రామం చుట్టూనే ఉన్నాయి అలాగే పేదలు కూడా దళిత గిరిజనులు ఇంకా మిగిలినటువంటి పేద వర్గాలంతా కూడా వందలాది మంది ఉన్నారు ఇక వందలాది కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఈ వందలాది ఎకరాల్ని వందలాది పేద కుటుంబాలకు పంచితే అందరూ కూడా భూమిని నమ్ముకొని ఈ యొక్క దాని ఆ భూమి ఆధారంతో బతికే దానికి అవకాశం ఉంది కానీ ఈ భూముల జోలికి ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రభుత్వ భూముల జోలికి మేతపురం పోకు చిరువు పోకు ఇట్లా కాలువ పొరంబోకు భూములకి ఫారెస్ట్ వారు అలాగే రెవెన్యూ వారు పోలీసులు ఇట్లా రానివ్వకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కొనసాగుతోంది ఈ భూముల మీద పన్నెండు ఒకట్లో సర్వే నంబర్లు ఐదు వందల పంతొమ్మిది ఎకరాల మీద గత పదహైదు సంవత్సరాల నుంచి రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ ఉండేటటువంటి పేదలు ఆక్రమణ చేసుకుని చెట్టు పట్ట కొట్టుకుని సాగుకి సిద్ధంగా చేసుకునేటటువంటి సందర్భంలో సాగు చేసుకుంటూ ఉన్నారు రెండు వేల పదకొండు నుంచి అయితే అడుగడుగున అప్పటి నుంచి కూడా ఈ ఫారెస్ట్ అధికారులు ఈ పేదల్ని అడ్డుకునేటటువంటి పరిస్థితి ఇటీవల గత పది రోజుల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఏకమై ఐకమత్యంగా ఈ యొక్క భూమిలో ఎర్ర జెండా పాచి ఈ భూమినంతటిని కూడా ఆక్రమణ చేసుకుని చెట్టు పట్ట కొట్టుకుని సాగు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ యొక్క ఈ భూముల్లో కొనసాగుతోంది గత నాలుగు రోజుల నుంచి ఫారెస్ట్ వారు వస్తున్నారు ఉన్నారు ఈ భూములు మావి ఫారెస్ట్వి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి లేదంటే మీ మీద కేసులు పెడతాం జైలుకు పంపిస్తామని చెప్పేసి దౌర్జన్యం చేయడం దబాయించడం ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఈ పేదల్ని కాబట్టి ఈ ఫారెస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ ఫారెస్ట్ వారు ఏందంటే వాళ్ళ వల్ల మా శక్తిశాలక కేసు పెట్టినామని చెప్పేసి ఈ రోజు వెంకటగిరి ఎస్ఐ గారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది వీళ్ళు కూడా పేదల్ని దబాయించి మాట్లాడేటటువంటి పద్ధతి కొనసాగేటటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగింది కాబట్టి ఈ దబాయింపులు దౌర్జన్యము పోలీసు వారి దౌర్జన్యము రెవెన్యూ వారి అలాగే ఫారెస్ట్ వారి దౌర్జన్యము అరికట్టాలని చెప్పేసి నశించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాం ఇక్కడ ఈ భూమి పరిస్థితి ఏంటంటే ఇది పక్కాగా ప్రభుత్వ భూమి పన్నెండు ఒకటి సర్వే నెంబర్ అంటే రెవెన్యూ భూమి అది మేదపరం ఒక భూమి ఇందులోని ఇదే సర్వే నెంబర్ లో జగనన్న కాలనీలు గట్టించున్నారు ఇదే సర్వే నెంబర్ లో మోడల్ స్కూల్ ఉంది ఇదే సర్వే నెంబర్ లో పట్టాలు అనేక మందికి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఒక ఇద్దరు పట్టాలు పదిహేసి ఎకరాలు పదిహేసి ఎకరాలు ఒక నలుగురికి ఏంటంటే ఒకటన్నర ఎకరా ఎకరా ఇట్లా ఈ విధంగా పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే అయితే పేదవాళ్ళకి కానటువంటి రాజకీయ పలుగుబడిగినట్టు కలిగినటువంటి అగ్రకుల పెత్తందారులకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారు అని చెప్పేసి మేము అడుగుతాము ఈ ఫారెస్ట్ వారిని అడుగుతున్నాం పోలీసు వారిని నడుతాం ఇక్కడ జగనన్న కాలనీ ఏ విధంగా గడ్డిచ్చారు ఇదే సర్వే నంబర్ అని చెప్పి మోడల్ స్కూల్ ఏ విధంగా వచ్చిందని చెప్పి ఇక్కడ అగ్రకుల పెద్దారులకి రాజకీయ పలుగుబడి కలిగినటువంటి వాళ్ళకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారని చెప్పేసి వాటన్నిటి జోలికి ఈ ఫారెస్ట్ వారు ఈ పోలీసు వారు ఎందుకు వెళ్ళలేదని అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతాం కాబట్టి ఫారెస్ట్ వారు ఈ పేదలందరి మీద కేసు పెట్టి పోలీసులు ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి ఈ ఫారెస్ట్ వారు ఎస్సీ ఎస్టీ ఇక్కడ ఉండేదంతా కూడా ఎస్సీ ఎస్టీలు దళితులు గిరిజనులు కాబట్టి ఫారెస్ట్ వారు ఈ దళిత గిరిజనుల మీద దౌర్జన్యం ప్రదర్శించారు దౌర్జన్యం చేశారు కాబట్టి దళిత గిరిజనుల మీద దౌర్జన్యంగా ప్రవర్తించినటువంటి ఫారెస్ట్ వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అట్రాసిటీ కేసు నమోదు చేయాలి చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తాం ఈ భూమిని వదిలేటటువంటి ప్రసక్తే లేదని చెప్తున్నాం ఇంకోటి కూడా చెప్తాను ఇది గానీ రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఈ జగనన్న కాలే ఉండకూడదు మోడల్ స్కూల్ ఉండకూడదు అలాగే ఇక్కడ అగ్రకుల పెద్దాలకి ఇచ్చినటువంటి పట్టాలు అన్నీ ఉండకూడదు వాటన్నిటి జోలికి పోకుండా పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే పేదోళ్ళకి భూమి దక్కకూడదు అనేటటువంటి ఆలోచించు పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు ఎవరు చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ల మీద ఉన్నతాధికారుల దృష్టికి వెళ్తాం వాళ్ళందరి మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ భూమిని సాధించుకునే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పుడు చట్టం చెప్తా ఉంది పంతొమ్మిది వందల లో ఒక చట్టం వచ్చింది ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఉత్తర్వులు జారీ చేసింది ఏమనంటే ఎక్కడైనా కూడా ప్రభుత్వ భూముల్ని ఈ యొక్క దళిత గిరిజనులు ఆక్రమణ గాని చేసుకుని ఉంటే ఆ భూములకు రక్షణ కల్పించాలి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది ఈ ఫారెస్ట్ వారిని పోలీసు వారిని ఈ యొక్క రెవెన్యూ వారిని అడతానం చట్టం ఈ దళిత గిరిజనులకు రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంటే ఆ చట్టాన్ని పక్కన పెట్టి వీరు ఫారెస్ట్ వారికి సపోర్ట్ చేస్తూ అగ్రకుల పెత్తం సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ ఈ పేదల్ని దళిత గిరిజనుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి దౌర్జన్యాలు ప్రదర్శించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం ఎవరైనా కూడా దళిత గిరిజనులకి దళిత గిరిజనుల మీద ఎవరు దౌర్జన్యాన్ని ప్రదర్శించినా ఎవరు ఇళ్ళ జోలికి వచ్చినా ఈ భూములు దక్కనివ్వకుండా ఎవరైనా ప్రయత్నం చేసినా ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు ఈ భూముల్ని సాధించుకునేంత వరకు దక్కేంతవరకు దక్కేంత వరకు ఈ భూములోనే ఉంటాం ఈ భూమిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం सीपीएम और जनता रैली सीपीएम और जनता रैली सीपीएम और जनता रैली सीपीएम और जनता रैली सीपीएम